శరత్చంద్ర భూమితో పెళ్లి కంటే అమ్మ ఆశయం గొప్పదని చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేసుకుని డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళమని సలహా ఇస్తాడు. ఇక అలాగే ఒకవేళ భూమి కాంపిటీషన్ వద్దనుకుని పీటల మీద కూర్చుంటే గగన్ ప్రాణాలు తీయాలని కూడా శరత్చంద్ర ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బావా, నువ్వు ఆ గగన్ గాడి ప్రాణాలు తీయి, నేను ఆ భూమిని లేపేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. మరోపక్క భూమి మంగళ స్నానానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. ఇక అప్పుడు మంగళ స్నానంలో భూమి చాలా డల్గా కూర్చోవడంతో భూమిని చూసిన అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అబ్బా, భూమిని ఇలా డల్గా చూస్తూ ఉంటే మనసుకి ఎంత ఆనందంగా ఉందో అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. ఇక మీరా దగ్గరుండి మంగళ స్నానానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండడంతో ఇక అప్పుడు అపూర్వ మీరాతో, ఏంటి మీరా ఇది, ఈ పెళ్ళికి నువ్వు ఇంతలా హడావిడి చేస్తున్నావేంటి? అంటే ఈ పెళ్లి జరగడం నీకు కూడా ఇష్టమే అనమాట అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు మీరా, లేదు వదిన, ఈ పెళ్లి జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ అన్నయ్యే పెళ్ళి ఒప్పుకొని ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు కదా, అందుకే తప్పక చేస్తున్నాను అని మీరా అంటూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ మీరాతో, మీరా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా జాలిగా అనిపిస్తుంది. కేపీకి నా భయం మీ అన్నయ్య భయం ఉంటేనే అప్పుడప్పుడు శారద ఇంటికి వెళ్ళొస్తున్నాడు. ఇప్పుడు ఈ పెళ్ళి కనుక పూర్తయిపోతే కేపీకి ఆ ఇంటికి వెళ్ళడానికి పూర్తిగా స్వేచ్ఛ ఉంటుంది, పర్మనెంట్గా అక్కడే కూడా సెటిల్ అయిపోతాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా వదినా, ఒకవేళ ఈ పెళ్లి జరిగితే ఆయన నాకు దూరం అవుతారా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అవును మీరా, అందుకే కదా ఈ పెళ్లి జరగకూడదని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ పెళ్ళి జరిగిపోతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి వదినా అని మీరా అడుగుతూ ఉంటుంది. దాంతో అపూర్వ, నువ్వు వెంటనే శారద దగ్గరికి వెళ్ళు, శారద కేపీకి పెళ్ళికి ముందే విడాకులు ఇవ్వాలని నువ్వు కండిషన్ పెట్టు, అప్పుడు నీ కాపురానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి అపూర్వ కావాలని మీరాని రెచ్చగొడుతూ ఉంటుంది. మరోపక్క భూమికి అందరూ కలిసి దగ్గరుండి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. కానీ భూమి మాత్రం ఇప్పుడు నేను ఏం చేయాలి, కాంపిటీషన్లో పాల్గొనాలా లేదంటే పెళ్లిలో కూర్చోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ మంగళ స్నానంలో చాలా సంతోషంగా ఉంటాడు. శారద, పూర్ణి వీళ్ళిద్దరూ కూడా దగ్గరుండి గగన్కి పసుపు రాస్తూ ఉంటారు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమికి అక్షింతలు వేసి ఆశీర్వదించి అక్కడ గగన్ కూడా ఇలాగే మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఒకసారి నా కొడుకుని చూడాలనుంది అని చెప్పి శారదకి ఫోన్ చేస్తాడు. శారద, అక్కడ గగన్కి కూడా మంగళ స్నానం చేయిస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే చేయిస్తున్నామండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మనందరం ఇప్పుడు కలిసి ఉంటే నా కొడుక్కి నేను కూడా నా చేతులతో మంగళ స్నానం చేయించేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఆ అదృష్టం లేదు కదా. కనీసం వీడియో కాల్లో అయినా నా కొడుకుని చూపిస్తావా శారద, చూసి ఆనందిస్తాను అని చెప్పి కేపీ అడుగుతూ ఉంటే శారద అలాగే అండి అంటూ కేపీకి వీడియో కాల్ చేసి గగన్ని చూయిస్తూ ఉంటుంది. ఇక వీడియో కాల్లో గగన్ని చూసి కృష్ణప్రసాద్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అలా కేపీ వీడియో కాల్లో గగన్ని చూడడం మీరా చూసేస్తుంది. ఈయన పేరుకి ఇక్కడ ఉన్నా కానీ మనసంతా అక్కడే ఉంది. వదిన చెప్పినట్టుగా నిజంగానే ఈ పెళ్లి జరిగిపోతే ఈయన నాకు శాశ్వతంగా దూరం అవుతారు, ఆ శారద దగ్గరికి వెళ్ళిపోతారు. ఇప్పుడు వెళ్ళి ఆ శారద సంగతి తేల్చుకుంటాను అని చెప్పి మీరా శారద దగ్గరికి వస్తుంది. ఇక శారద దగ్గరికి వచ్చి, అమ్మ శారద, మా ఆయన నీ వల్ల నాకు దూరం అయ్యేలాగా ఉన్నాడు. అలా జరగకుండా ఉండాలంటే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నువ్వు మా ఆయనకు విడాకులు ఇవ్వాలి అని అంటూ ఉంటే నేను అప్పుడు చెప్పాను కదా విడాకులు ఇస్తానని అని చెప్పి శారద అంటూ ఉంటుంది. కానీ మధ్యలో ఆయన విషం తాగడం వల్ల ఈ విడాకుల టాపిక్ ఆగిపోయింది కదా. అలా కాకుండా ఈసారి నిజంగానే మీ ఇద్దరికి విడాకులు అయిపోవాలి, అది కూడా పెళ్ళికి ముందే అని చెప్పి మీరా కండిషన్ పెడుతుంది. సరే అలాగే నేను ఆయనకి విడాకులు ఇస్తాను అని శారద అంటూ ఉంటే నీ కొడుకు మీద ఒట్టు వేసి చెప్పు అని మీరా అంటుంది. దాంతో శారద, నా కొడుకు మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నేను పెళ్ళికి ముందే ఆయనకి విడాకులు ఇచ్చేస్తాను అని శారద మాట ఇవ్వడంతో కొడుకు మీద ఒట్టు వేశావు కాబట్టి నేను నమ్మకంతో వెళ్తున్నాను. పెళ్ళికి ముందే నువ్వు ఆయన చేత కూడా విడాకుల పేపర్స్ మీద సంతకం చేయించాలి అని చెప్పి మీరా శారదకు చెప్పడంతో శారద కుప్పకూలి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తెల్లవారితే పెళ్ళి కావడంతో భూమికి ఆ రాత్రంతా కూడా నిద్ర పట్టదు. అటు ఇటు తిరుగుతూ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమితో, what a coincidence భూమి, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, ఈలోగా నువ్వే నాకు ఫోన్ చేశావు, నేను చాలా సంతోషంగా ఉన్నాను భూమి. ఇంకొద్ది గంటల్లో ఇద్దరుగా ఉన్న మనం ఒకటి కాబోతున్నాము. ఈ రోజు కోసం నేను ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా భూమి? ఒకప్పుడు మా అమ్మ పడిన కష్టాలు చూసిన తర్వాత నేను అసలు పెళ్ళే వద్దనుకున్నాను.
మళ్ళీ నిన్ను చూసి నీ ప్రేమలో పడిన తర్వాతే నాకు పెళ్లి మీద ఒక నమ్మకం వచ్చింది. పెళ్ళంటూ చేసుకుంటే నిన్ను తప్ప ఇంకెవరిని చేసుకోవద్దని అప్పుడే నిర్ణయించుకున్నాను అని చెప్పి గగన్ భూమికి తను ఎంతలా ప్రేమిస్తున్నాడో చెప్పడంతో భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. బావ పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఇప్పుడు కనుక నేను ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకొని కాంపిటీషన్కి వెళ్తే ఇక జీవితంలో బావ నన్ను క్షమించడు అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. సరే భూమి, రేపు ఉదయం నువ్వు పెళ్లిలో ఫ్రెష్గా కనిపించాలి కదా, పడుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే భూమిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటారు. అప్పుడు శరత్చంద్ర భూమి దగ్గరకు వచ్చి, అమ్మ భూమి, మరొక 2 గంటల్లో నీ పెళ్ళి, నువ్వు పెళ్లి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నావమ్మా? నువ్వు అమ్మ వైపు అడుగు వేస్తున్నావా లేదంటే ఆ గగన్ గాడి వైపు అడుగు వేస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, నేను ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు నాన్న అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి, మీ అమ్మ ఆశయం కోసం నువ్వు ఎంత కష్టాన్నైనా భరిస్తానని చెప్పావు. మరి మీ అమ్మ ఆశయాన్ని నెరవేర్చడానికి ఈ పెళ్లిని పక్కన పెట్టలేవా అని చెప్పి శరత్చంద్ర కావాలని భూమిని రెచ్చగొడుతూ ఉంటాడు. అది కాదు నాన్న, గగన్ బావ నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అటువంటిది ఈ పెళ్ళి కాదని క్యాన్సిల్ చేసి నేను కాంపిటీషన్కి ఎలా వెళ్ళగలను అని చెప్పి అంటూ ఉంటే, అయితే నీ ఉద్దేశం ఏంటో అర్థమైంది భూమి, అమ్మని కూడా పక్కన పెట్టి ఆ గగన్ గాడి పక్కన పెళ్లి పీటల మీద కూర్చుంటానంటావు అంతే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, అయ్యో అది కాదు నాన్న అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా 2 గంటల్లో కాంపిటీషన్ మొదలవుతుంది, త్వరగా ఏ నిర్ణయం అనేది తీసుకో భూమి. ఒకవేళ నువ్వు గగన్ పక్కన కూర్చొని తాళి కట్టించుకోవడానికి సిద్ధపడితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇక ఈ జన్మలో నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు. మన మధ్య తండ్రి కూతుర్ల బంధం అనేది పూర్తిగా తెగిపోతుంది అని చెప్పి శరత్చంద్ర భూమికి కండిషన్ పెడతాడు. ఇక దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. కాంపిటీషన్కి టైం అవుతూ ఉంటుంది. అప్పుడు భూమి పెళ్లి మండపంలో లేకపోవడంతో వచ్చిన బంధువులందరూ కూడా పెళ్లి కూతురు ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క గగన్ కూడా మండపానికి రాకపోవడంతో శారద, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. భూమి డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది. అలా ఫైనల్స్లో భూమి పార్టిసిపేట్ చేస్తూ ఉండడంతో సాధన ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, ఈ భూమి పెళ్లి చేసుకోకుండా వచ్చి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుందని చెప్పి అలా షాకింగ్గా చూస్తూ ఉంటే గగన్ కూడా కాంపిటీషన్కి వచ్చి తనని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఫైనల్ పోటీల్లో మొత్తం 2 రౌండ్స్ ఉంటాయి. ఫస్ట్ సోలోగా డ్యాన్స్ చేసిన తర్వాత కాంపిటీషన్లో ఉన్న ఇద్దరు డాన్సర్లు ఒకేసారి స్టేజ్ మీద పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి జడ్జెస్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు స్టేజ్ మీద భూమితో పాటు కావ్య అనే మరొక అమ్మాయి కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సాధన భూమి కాళ్లకు మేకలు గుచ్చుకొని తను డ్యాన్స్ మధ్యలోనే ఆపేసేలాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. అలా సాధన ప్లాన్ చేసినప్పటికీ భూమి కాళ్లకు రక్తం కారుతూ ఉన్నా సరే ఆ మేకలు గుచ్చుకొని నొప్పితో అలాగే భూమి డ్యాన్స్ చేసి కాంపిటీషన్లో విన్ అవుతుంది. ఇక దాంతో గగన్ భూమిని హత్తుకొని, భూమి నువ్వు అనుకున్నది సాధించావు, మీ అమ్మ ఆశయాన్ని నెరవేరుస్తున్నావు, I'm proud of you అని చెప్పి భూమిని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఇక ఫైనల్స్కి శరత్చంద్ర కూడా వస్తాడు. అమ్మ భూమి, నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో గర్వంగా ఉందమ్మా, ఫైనల్స్లో గెలిచావు, మీ అమ్మ ఆశయాన్ని నెరవేర్చావు అని చెప్పి శరత్చంద్ర భూమిని పొగుడుతూ ఉంటాడు. ఆ గగన్ గాడితో నీ పెళ్ళి ఆగిపోయిందని నువ్వేమీ బాధపడకమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి, నాన్న మీతో నేను ఒక విషయం చెప్పాలి అని చెప్పి తన మెడలో ఉన్న తాళిని శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. బావా, నా మెడలో ఆల్రెడీ తాళి కట్టేశాడు బావా, మా పెళ్ళి జరిగిపోయింది కాబట్టి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు మీరే దగ్గరుండి జరిపించాలి అని చెప్పి భూమి శరత్చంద్రకి షాక్ ఇవ్వడంతో ఇక అక్కడే ఉన్న అపూర్వ కూడా భూమి గగన్ కలిసిచ్చిన షాక్కి ఏమీ చేయలేక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అలా మొత్తానికి కాంపిటీషన్ కంటే ముందే గగన్ భూమి మెడలో తాళి కట్టి భర్తగా భూమి పక్క నుండి తనని గెలిపిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.